Tiruvuru MLA Kolikapudi Srinivasarao, Vijayawada MP Kesineni Chinni మధ్య తలెత్తిన వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు tdp అధిష్టానం సిద్ధమైంది. పార్టీ అధినేత సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు తమ ముందు హాజరు కావాలని క్రమశిక్షణ కమిటీ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు కొలికపూడి శ్రీనివాసరావు కమిటీ ముందు హాజరయ్యారు. ఇక సాయంత్రం 4 గంటలకు ఎంపీ కేశినేని చిన్ని కూడా హాజరు కానున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా special correspondent Chandu party office నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు. Right, good afternoon Chandu. ఇక కొలికపూడిని క్రమశిక్షణ కమిటీలో ఏ కోణంలో విచారించే అవకాశం ఉంది?
కుమార్, ఇప్పుడు అంశం ఏదైతే ఉందో అది ప్రస్తుతం అయితే మాత్రం హాట్ టాపిక్ గా మారిందని చెప్పాలి. ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి రాజకీయాలు ఏదైతే ఉన్నాయో దానిలో అయితే మాత్రం కీలకమైన ఘటన కింద, కీలకమైన అంశం కింద అయితే మాత్రం పార్టీ అధిష్టానం అయితే మాత్రం సీరియస్ గా తీసుకుందని చెప్పాలి. ఇప్పటికే ఎంపీ కేశినేని అదేవిధంగా కొలికపూడి మధ్య అయితే మాత్రం మాట్లాడడం కోట్ల వరకు దాటిందని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఇటీవల వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు కావచ్చు, అదేవిధంగా ఒకరి మీద ఒకరు చేసుకున్నటువంటి ఆరోపణలు కావచ్చు, అవి కూడా తారాస్థాయికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. దీని మీద సీఎం చంద్రబాబు అయితే ఇప్పటికే సీరియస్ అయిన పరిస్థితి ఉంది. అంతర్గత మ్యాటర్లు అనేవి లోపల లోపల పరిష్కరించుకోవాలి కానీ బయట బహిర్గతం చేయడం అనేది కరెక్ట్ కాదని, నేతల మధ్య సమన్వయం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆ నేపథ్యంలోనే పార్టీకి సంబంధించి క్రమశిక్షణ కమిటీ ఏదైతే ఉందో దాని ముందుకు రావాలని ఇద్దరికి కూడా పిలుపునైతే ఇప్పటికైతే అందిన పరిస్థితి ఉంది. అయితే ఉదయం పొద్దున ఉదయం వచ్చేటప్పటికి కొలికపూడి అపాయింట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా సాయంకాలం 4 గంటలకు వచ్చేటప్పటికి కేశినేని చిన్నికి ఇచ్చారు. సో ఇద్దరు కూడా ఒక క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలియజేయాలి. అదేవిధంగా దానికి సంబంధించి కూడా క్రమశిక్షణ కమిటీ ద్వారా కూడా సీరియస్ ఇష్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి అయితే మాత్రం పరిష్కారం అయితే ఉండడం జరుగుతుందని కూడా చెప్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి అసలుకే 11 గంటలకి కొలికపూడి హాజరయ్యినట్లు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మరొకసారి ఇటువంటి ఏది కూడా ఉండకూడదు, అంటే పార్టీకి సంబంధించి అంతర్గత విభేదాలు బయటికి పొక్కకూడదన్న ఉద్దేశంలో అయితే మాత్రం సీఎం చంద్రబాబు అయితే మాత్రం చాలా సీరియస్ ఉంది. దీని మీద ప్రధానంగా ఇవాళైతే మాత్రం దీనికి సంబంధించి ఈ సమస్యకి అయితే పరిష్కారానికి అయితే మాత్రం తెరదించే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే మాత్రం కీలకమైన అంశం మరొకటి ఏంటంటే ప్రజా దర్బార్ అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. మనం ప్రస్తుతం tdp ఆఫీస్ లో ఉన్నాం. tdp ఆఫీస్ లో ఏదైతే పార్టీకి సంబంధించి మంత్రి నారా లోకేష్ ఏదైతే ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారో అది అయితే కీలకమైన అంశం అనే చెప్పాలి. దీనిలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాత్రం నలుమూల నుంచి కూడా పలువురు అయితే 175 నియోజకవర్గాలకు సంబంధించి ప్రజలైతే మాత్రం పెద్ద ఎత్తున వాళ్ళకి సంబంధించిన సమస్యలు అయితే తీసుకొచ్చి ఆయన ముందు మొరపెట్టుకునే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఉదయం 11 గంటల నుంచి నారా లోకేష్ అయితే మాత్రం పలు ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ప్రజలు కావచ్చు, వాళ్ళ సమస్యలు అయితే తెలుసుకుంటూ వాళ్ళకి సంబంధించి ఎక్కడికక్కడ ఏదైతే ప్రత్యేక యంత్రాంగం ఏదైతే ఉందో ప్రత్యేక యంత్రాంగానికి అయితే మాత్రం పలు శాఖలకు అంటే సంబంధిత శాఖలకు అంటే పెన్షన్ సంబంధించి ఎవరైనా వస్తే పెన్షన్ సంబంధించిన సమస్యల్ని ఆ డిపార్ట్మెంట్ కి, అదేవిధంగా ఏదైతే వైద్య ఆరోగ్యానికి సంబంధించి వస్తే వాళ్ళకి వైద్య ఆరోగ్యానికి సంబంధించిన శాఖ కానీ ఇట్లా ఒక్కొక్కరికి కూడా రిఫర్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
అది కదా నువ్వు చూసి గురువు గారికి పక్కన స్లోగా.
మొత్తానికి చూసుకుంటే ఉదయం నుంచి అయితే మాత్రం పెద్ద ఎత్తున అయితే మాత్రం tdp కార్యాలయానికి అయితే ప్రజలైతే చేరుకున్నారు. ఏదైతే ప్రజా దర్బార్కి సంబంధించి అయితే ఇప్పటి వరకు అయితే మాత్రం అప్డేట్ లోపలైతే ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ ఓపికగా వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటూ నారా లోకేష్ అయితే ముందుకు వెళ్తున్నారు. ఇప్పటి వరకు అయితే మాత్రం పెద్ద ఎత్తున అయితే జనాలు అయితే తరలివచ్చిన నేపథ్యం కూడా ఉంది. అదేవిధంగా ఏదైతే సాయంకాలానికి అంటే పూర్తి ఎత్తులో అయితే మాత్రం దీనికి సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా క్రోడీకరించి అదేవిధంగా ఏదైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలకైతే అందించడం జరుగుతుంది. ఆ పరిష్కారానికి, ఆ సమస్యల పరిష్కారానికి అయితే పెద్ద ఎత్తున అయితే కృషి చేసే పరిస్థితి అయితే ఉంది. రాజకుమార్,
కొలికపూడి శ్రీనివాసరావు కోసం చేస్తున్న కమిటీ చేస్తున్న విచారణ గురించి ఏమైనా వివరణ తీసుకొని ఉన్నారా?
కొలికపూడి అంశం అయితే మాత్రం ప్రధానమైన అంశం కింద ప్రస్తుతం పరిగణిస్తారు. ఎందుకంటే ప్రస్తుతం అధిష్టానం అయితే దీని మీద అయితే మాత్రం సీరియస్ గా ఉందని చెప్పాలి. ఏదైతే కొలికపూడి చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ స్టేటస్ మెసేజ్లు కావచ్చు, అదేవిధంగా చిన్నిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన మాటలు కావచ్చు, అవన్నింటినీ అయితే మాత్రం అధిష్టానం అయితే మరి ఏదైతే విదేశాల్లో ఉన్న చంద్రబాబు కూడా దీని మీద సీరియస్ అయ్యారు. వచ్చిన తర్వాత వెంటనే క్రమశిక్షణ కమిటీ ముందు హాజరవ్వండి, ఇప్పటికైతే వీటికైతే ఫుల్ స్టాప్ పెట్టింది అన్న దిశగా అయితే మాత్రం ఆయన చెక్కు పెట్టిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటివరకు అయితే మాత్రం నేతల మధ్యలో అయితే మాటలు మాత్రం ముందుకు సాగుతుంది అని చెప్పాలి. నిన్న రీసెంట్ గా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ విషయంలో అక్కడ జరిగినటువంటి ఎంపీ కార్యాలయంలో జరిగినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కుల అంశంలో ఎంపీ అయితే మాత్రం కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేలు వెంటనే సీఎంఆర్ఎఫ్ చెక్కులను అయితే అందించడం లేదు, ఆ దిశగానే నేనే చొరవ తీసుకుని వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అయితే అందించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి 15 మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. దాదాపు 14.5 లక్షల రూపాయల చెక్కులు అయితే మాత్రం ఈ రోజు అందించామని నిన్న అన్నారు. ఆ నేపథ్యంలోనే అంటే నిన్న తిరువూరుకు సంబంధించి ఎమ్మెల్యేని అయితే మాత్రం టార్గెట్ చేసి అయితే ఏదైతే ఆయన అన్నారు అన్న మాట అయితే కనిపిస్తోంది.
అన్నా ఏమన్నా లేదు, నేనే
ఈ నేపథ్యంలోనే చంద్రబాబు అయితే మాత్రం సీరియస్ ఉన్నారు.
ఏం చేయాలి ఇక్కడ?
దీనికి సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించడానికి ఇవాళతో అయితే మాత్రం పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పాలి.
అన్ని బ్లూటూత్ ఆన్లో ఉందా?
Okay, thank you Chand.
సరే ఉండే.